ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్యలహరిలోని 18వ శ్లోకం సాధన అయితే చేద్దాము. ఇంతవరకు 17 శ్లోకాలకి సాధన అయితే చేసి ఉన్నాం కదా. ఈ రోజున 18వ శ్లోకం గురించి అయితే మనము సాధన అయితే చేద్దాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకి ఏం చెప్తూ ఉన్నారంటే, మధ్యకూట మహిమను నిరూపించడానికి పూనుకున్నారు. ఈ శ్లోకం యొక్క ఫలితం ఏంటంటే, కామ పురుషార్థాన్ని ఆశించేవారు స్త్రీ వశీకరణకి చేయవలసిన ధ్యానమును గురించి ఇందులో చెప్పారు. అంటే అర్థం ఏంటంటే, ఎవరైనా ఒక పెళ్లి చేసుకున్న స్త్రీని అని కనుక మనసులో అనుకుంటే ఆ స్త్రీ వారికి లభిస్తుంది అని అర్థం అనమాట. అయితే ముందుగా మనం శ్లోకం విని తర్వాత శ్లోకం ఒక్కొక్క లైన్ అయితే సాధన అయితే చేద్దాము. తను ఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీ మరుణిమణిమగ్నాం స్మరతి యః భవంతస్యస్త్రస్య ధ్వనహరిణశాలీన నయనాః సహోర్వస్యావస్యః కతి కతిన గీర్వాణ గణికాః. ఇది శ్లోకం అన్నమాట. మొదటి లైను సాధన అయితే చేద్దాం. తనుఛాయాభిస్తే, త నాకి ఉకారం ఉంది, తను చాకి ఆకారం కింద చావద్దు, తను ఛ యా యాకి ఆకారం, తనుఛాయా బిస్తే బాకి కారం కింద వస్తుంది, సాకి ఏ కారం కింద తావద్దు. తనుఛాయాభిస్తే తరుణ రాకి ఉకారం ఉంది, అణ తరుణ అనాలి. తరుణ తరణి, ఇక్కడ నాకి ఇకారం, తరుణ తరణి శ్రీ శ్రీ సి షాకి ఈకారం శ్రీ రేవకారం, తరుణ తరణి శ్రీ సరణిభిహి స స ర ని నాకికారము బాకి ఇకారం కింద ఒత్తు, తర్వాత విసర్గలు సరణిభిహి. మొత్తం లైను ప్రాక్టీస్ అయితే చేద్దాం. తను ఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిహి తను ఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః. తర్వాత రెండో లైన్ చూద్దాం. దివం దాకికారము వా పక్కన సున్నా దివం. సర్వా రాకి ఆకారము కింద వావత్తు సర్వ. ముర్వి రాకి ఈకారము వావత్తు ముర్వి. దివం సర్వాముర్వి. మరుణిమ మాకి మా ఆకారమే ఉంది, రాకి ఉకారము మరు, నాకి ఇకారము మా. మరుణిమ నిమగ్నాం ని నాకికారము మా గాకాకారము నావత్తు పక్కన సున్నా. మరుణిమ నిమగ్నాం మరుణిమ నిమగ్నాం. స్మరతి సాకి మావత్తు రా తాకి కారం స్మరతి యహ యా పక్కన విసర్గలు. మొత్తం లైన్ చూద్దాం. దివం సర్వాముర్వే మరుణిమ నిమగ్నాం స్మరతి యహ. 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 తర్వాత మూడో లైన్ చూద్దాం. భవంత్య భ ఒత్తు భ వ నాకి కింద తావత్తు యావత్తు. భవంత్య స్య స్య కుంటి స స స్య సాకి యాగవత్తు. భవంత్యస్య త్రస్య తాకి రేపకారము సాకి యావత్తు. ధ్వన దాకి వావత్తు నా. భవంత్యస్య త్రస్య ధ్వన హరిణ రాకి ఇకారము అణ. శాలీన సా ష ష అంటే శంకర్లో ష శాలీన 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 నయనా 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 నాకి ఆకారం నయనాహ నయనాహ. మొత్తం లైన్ చూద్దాం. మొత్తం ఇక్కడ విడదీయడానికి ఏమీ లేదు, మొత్తం అంతా ఒక లైన్లో వచ్చేయాలి. భవంత్యస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాహ. మొత్తం ఒకే లైన్లో మనం పలికేయాలన్నమాట, ఎక్కడ విడదీయడానికి అయితే లేదు. భవంత్యస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాహ. మళ్ళీ మొత్తం లైన్ ప్రాక్టీస్ అయితే చేద్దాం. భవంతస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాహ. భవంత్యస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాహ. భవంత్యస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాహ. తర్వాత నాలుగో లైన్ అయితే చూద్దాం. సహోర్వశ్య స తలకట్టుంది, హో హాకి ఓకారం రాకి వావత్తు ష్యా శంకర్లో ష ఆకారం ఉంది కింద యావత్తు. సహోర్వశ్యావశ్యాహ వశ్యా మళ్ళీ షాకి ఆకారం కింద యావత్తు. సహోర్వశ్యావశ్యాహ కతి కతిన గీర్వాణ గణికా. కతి కతిన గీర్వాణ, గాకి ఈకారం రాకి ఆకారం కింద బావతు అణ, గీర్వాణ గణికాహ గణికాహ. ఇక్కడ కూడా మొత్తం ఒకే లైన్ లో వచ్చేయాలి. సహోర్వశ్యావశ్య కతి కతిన గీర్వాణ గణికా సహోర్వస్యావస్య కతి కతిన గీర్వాణ గణికా సహోర్వశ్యావశ్య కతి కతిన గీర్వాణ గణికా. ఇప్పుడు మొత్తం లైన్ అయితే మనము సాధన అయితే చేద్దాం. తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వి మరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంతస్యస్త్రస్య ధ్వనహరిణ శాలీన నయనాః సహోర్వశ్యావశ్యః కతి కతిన గీర్వాణ గణికాః. తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వి మరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంతస్యత్రస్య ధ్వనహరిణ శాలీన నయనాః సహోర్వశ్యావశ్యః కతి కతిన గీర్వాణ గణికాః. తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీ మరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాః సహోర్వశ్యావశ్యః కతి కతిన గీర్వాణగణికాః గీర్వాణగణికాః. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీ మరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాః సహోర్వస్యావస్యః కతి కతిన గీర్వాణగణికాః. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీ మరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంతస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనాః సహోర్వస్యావస్యః కతి కతిన గీర్వాణగణికాః. ఇది ఈ విధంగా మనం సాధన అయితే చేయవలసి ఉంటుందన్నమాట. ఈ శ్లోకము ఫలితం కూడా విని ఉన్నాం కదా. అయితే నైవేద్యం పారణ అయిన తర్వాత అమ్మవారికి ఏమన్నా నైవేద్యం పెట్టాలంటే పాల పాయసము, తాంబూలము అమ్మవారికి నైవేద్యం అయితే చేయాలి. తర్వాత 45 రోజుల పాటు సాధన అయితే చేయవలసి ఉంటుంది. రోజుకి 1000 సార్లు చొప్పున అనమాట. పారణ చేయవలసిన తర్వాత అనంతరము నైవేద్యము, పాల పాయసము, తాంబూలము అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. ఈ విధంగా మనము 18వ శ్లోకం గురించి విని ఉన్నాం కదా. తర్వాత 19వ శ్లోకం సాధన అయితే చేద్దాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అని మీకు కమెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.